Welcome to K S K T V news. వార్తల్లో ముందుగా ముఖ్యాంశాలు.
గుత్తిలో పర్యటించిన రాష్ట్ర బిజెపి యూత్ లీడర్ సునీల్ రెడ్డి. రిపోర్టర్ కె యస్ కె సునీల్. బీజేపీ ఆంధ్రప్రదేశ్ యూత్ leader రాష్ట్ర అధ్యక్షులు ఎస్. సునీల్ రెడ్డి, అనంతపురం జిల్లా బీజేపీ యువ మోర్చా అధ్యక్షులు శివ తేజేశ్వరరెడ్డి అనంతపురం జిల్లా పర్యటనలో భాగంగా బీజేపీ కిసాన్ మోర్చా రాయలసీమ జోన్ ఇన్ఛార్జ్ తెగదొడ్డి తిమ్మారెడ్డి ఆహ్వానం మేరకు గుత్తివారి నివాసంలో మర్యాదపూర్వకంగా కలిసి, అల్పాహారంతో కూడిన తేనేటి విందు స్వీకరించి, వారితో పాటు వారి కుటుంబ సభ్యులతో కలిసి మాట్లాడిన అనంతరం స్థానిక బీజేపీ నాయకులతో, కార్యకర్తలతో బీజేపీ పార్టీ సంస్థాగతంగా క్షేత్రస్థాయిలో పార్టీ బలోపేతం చెందడానికి యువకుల పాత్ర ఎంతో కీలకంగా ఉంటుంది అని రాజకీయ చర్చలు జరపడం జరిగింది. ఈ కార్యక్రమంలో యువ మోర్చా రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు డివి రంగరాజు, బాలక నారాయణ రెడ్డి, డాక్టర్ శ్రీ వెంకటేశ్వర రెడ్డి, మూలింటి బాలకృష్ణ, నూర్ హసన్ బాషా, నాగేపల్లి లక్ష్మయ్య, యువ నాయకులు లక్ష్మణ్ గౌడ్, బండి జనార్దన్, కరీం బాషా, కె సూర్యనారాయణ రెడ్డి, బసిరెడ్డి రాజశేఖర రెడ్డి, శివారెడ్డి తదితరులు పాల్గొన్నారు.